గుండెలో హోల్ ఉందా, అది దాన్ని ఏమంటారు, ఎక్స్రేనా, స్కానింగ్ ఏముంది డాక్టర్ గారి భార్య, ఏదో నాకు రావట్లేదు, నోటికి తిరగట్లేదు. సో మొత్తానికి గుండె హోల్ పడదా, అది పడదా, ఏది పడదా, ఈ గుండె అదవుతుందంట, రకరకాలుగా అవుతుందంట, తీర ఏం లేదు, ఇక్కడ నొప్పి అంటాడు. అయితే ఇక్కడ నొప్పి అంటాడు. అవునా, ప్రార్థన చేసిన మోకాలు మీద చేపెట్టి ప్రార్థన చేసిన అన్న, వీడికి తొడలోకి వచ్చిందన్న, ఏడికి వచ్చిందన్న, అట్లెట్లా భయ్, కుడికాల్లో పోయిందన్న. ఇప్పుడు నేను ఊరికే చెప్పట్లే, స్టోరీ చెప్పట్లే, నేను ప్రార్థన చేస్తుంటా కదా. ప్రార్థన చేసిన తర్వాత ఎవరైనా ఏం చేయాలండి? పోతా పోతా బాబు ప్రార్థన చేయండి, మీరు ఇప్పటిదాకా చేసింది ఏంది? పోతా పోతా నాకు ఇంత పూసిపోతారు. మా పిల్లలకు బాగలేదన్న ప్రార్థన చేయండి, ఏసయ్యా మీ దయలో నమ్ముచున్నా, మీ నామంలో స్వస్థత కలుగును, ప్రార్థన చేస్తాను. నేను చెప్పాను కదా, నా స్టోరీ ఓపెన్గానే చెప్తాను. కొంతమంది మనుషులను బట్టి కొంచెం సైజు పెంచుతాను, నేను రిజల్ట్ అయితే అదే. నా బాధ అంతా దేవుడే భరిస్తుంటాడు, నువ్వు కూడా సరిపోయినవరా బాబు వాళ్ళకి. ఇప్పుడు పోయేటప్పుడు ఆమె అంటారు వాళ్ళు, పోయేటప్పుడు ఏం చేయాలా? విశ్వాసంతో పోవాలంట. ఎలా పోవాలంట? ప్రార్థన చేయించుకున్నావు అడిగి, ప్రభు ప్రార్థన విన్నాడు, మన ప్రార్థనలన్నీ ప్రభు వింటాడండి, హల్లెలూయా. కానీ పోయేటప్పుడు కూడా నన్ను పొరపాటున వదిలిపెట్టిపోరు. పోత పోత ప్రార్థన చేయండి, గుర్తుపెట్టుకోండి. వేరే మీరు ప్రార్థన చేయనప్పుడల్లా అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్మండి. ఈడ పోయింది, ఈడ పోయినప్పుడు దేవుని స్తోత్రం, ఈడ పోయిందంటే ఇక ప్రభు నా ప్రార్థన విన్నాడు, దానికి నేను భయపడిన అవసరం లేదు, విశ్వాసంతో ఉంటే ఆయన పొందిన గాయం ద్వారా స్వస్థత. ఈడ పోయిందంటే ఇంక ఏడొచ్చినా పోద్ది కదా అని దాంట్లోకి రాడు. ఈడ పోయిందంటే పోయింది కదా, పోయింది, పోయింది కదా, పోయింది పోయింది, ఈడేదో కొంచెం అనిపిస్తుంది, మళ్ళీ పాస్టర్ గారు కుడికాలకు వచ్చింది ఆయన. ఇవన్నీ జరిగేటివి చెప్తున్నా. అది ఎందుకు వచ్చింది కుడికాలకి? నువ్వు ఎడమకాలికి పోతే వదిలేసుకున్నావా? వదులుతలేవు దాన్ని, అది పోయినా నువ్వు దాన్ని వదులుతలేవు. అది ఇంకా ఏడన్నా ఉందా? ఇంకా ఉందా? అది పోయింది, పోయి కూడా పావు గంట అయింది, ఇంకేడుంది? ప్రభు చెప్పాడు, నేను ప్రార్థన విని ఉన్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు ప్రార్థన చేసి, చిన్నపిల్లలు చేసిన ప్రభు ప్రార్థన వింటాడు. ఒక మాట 10 మాటలు నువ్వు 10 ఏమంటారు, 10 చెప్తే వింటాడు, అట్లేం లేదు. ప్రభువా నన్ను కనికరించంటే కనికరం చూపుతాడు ఆయన. నువ్వు నమ్మాలి అంతే.
ఏం చేయాలంట? చిన్న ప్రార్థన చేసినా నువ్వు నమ్మాలంట. ఇప్పుడు పిరికితనాన్ని మనము లైట్గా తీసుకోవచ్చండి. ఎంత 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 పెద్ద పాపం చూడండి అది పిరికితనం. మేజర్ సిన్ అది, మైనర్ సిన్ కాదు. హెబ్రీ పత్రిక మంచి నాకెందుకు శాస్త్రాలు గుర్తొస్తున్నాయి, దేవుని స్తోత్రం. ఇది ఒక టాలెంట్ ఏమో, బాగా గుర్తొస్తున్నాయి సామెతలు. సామెతలు ఎక్కువ చదువుతానులే, కానీ ఈ సామెతలు కూడా గుర్తొస్తున్నాయి. తాను చెడ్డ కోతి, తాను చెడ్డ కోతి అంటే వనమెల్లా తెలియదా మీకు? తాను చెడిన కోతి, మనకి మీకు అర్థమే భాషలో వనంలో ఉన్న అంతటినీ చెడిపేసిందంట. అది కోతి ఎట్లాగా గీకుడు బ్యాచే కదా, తెలుసు కదండి. అది పోనీ దాన్ని ఒక్కదాన్ని గీక్కుంటుందా? కాదు, పక్కన వాళ్ళని గీక్తుంది, ముందు కోతిని గీక్తుంది, ఈడగెలుగుతుంది, ఈడీట అంటది. మళ్ళీ పోయి ఆ వనంలో ఆ చెట్టు ఈ చెట్టు ఈ చెట్టు వనమంతా ఏది కనపడ్డా మనిషి పోతుంటే పోనీయదు వాడిని, కటక్కన తల మీద దూకి అవతలి కుడుతుంది. తాను చెడ్డ అది ఆల్రెడీ కోతి లెక్కలు దాని. ఇప్పుడు భయం అనేది.